నమస్కారం నా పేరు డాక్టర్ షెగఫ్తా నేను నాచురపతి ని నిద్రలేమి సమస్య దీన్ని ఇన్సోమియా అంటారు చాలా మందిలో అధికంగా అయిపోయిందండి ఈ నిద్రలేమి సమస్య ఉందంటే పెద్దవాళ్ళలో స్లీప్ ఆ మిషన్ వాడే వాళ్ళు కొంతమంది కొంతమంది స్లీపింగ్ టాబ్లెట్ వేసుకునే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా లేదు మేడం మాకు ఒక మనిషికి నిద్ర లేకపోతే ఎన్ని ఇబ్బందులు ఇబ్బంది పడుతుంటారంటే వాళ్ళ అది నిద్రలేమి సమస్య ఉండే వాళ్ళకే తెలుస్తుంది అనమాట సో మనకు ఒక మనిషికి నిద్ర లేకపోతే అంటే పగలంతా పని చేయాలా మనం రాత్రి అలిసిపోయి ఉంటది శరీరం అప్పుడు నిద్ర లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనం యాక్టివ్గా పని చేసుకోలేము ఒక మనిషికి అట్లీస్ట్ సిక్స్ టు సెవెన్ అవర్స్ నిద్ర లేకపోతే నెక్స్ట్ డే మోషన్ మోషన్ ప్రాపర్ అవ్వదు మోషన్ ప్రాపర్ అవ్వకపోతే పొట్టంతా బ్లోటెడ్ గా అనిపించి ఏమి తినబుద్దు అవదు తిన్నా కూడా మనిషి అంతా ఒక డిస్కంఫర్ట్నెస్ ఉంటది పని మీద ప్రాపర్ గా మనం కాన్సన్ట్రేట్ చేయలేము దాని వల్ల స్కిన్ పాడవడము హెయిర్ పాడవడము న్యూట్రిషనల్ డెఫిషియన్సీ అరే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయని ఆలోచన విధానంలోనే బీపీలు రావడం షుగర్ రావడం ఇంకా అన్ని సమస్యలు వస్తాయంటారు సో ఖచ్చితంగా ఒక నిద్ర అనేది ఒక ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ రావడానికి మూల కారణం మన బాడీలో ఓవర్ హీట్ అయిపోవడానికి కూడా నిద్ర లేకపోవడం వల్లే ఓవర్ హీట్ లే అవ్వడం వల్ల వచ్చే బ్యాక్ పెయిన్స్ సయాటిక పెయిన్స్ మోకాళ్ళ నొప్పులు ఒకటి కాదు కౌంట్ చేసుకుంటా వెళ్తే ఎన్నో రకాల రోగాలు రావడానికి కూడా కారణం నిద్రలేని సమస్య నిద్రలేమి సమస్య అనేది ఈ మధ్య కాలంలో ఎందుకు పెద్ద వాళ్ళలో కంటే చిన్న వాళ్ళలో మిడిల్ ఆఫ్ ద ఏజ్ లో ఎక్కువైపోతుందంటే ఒక మనిషి అలిసిపోతే బెడ్ ఎక్కిన తర్వాత ప్రశాంతంగా నిద్ర పడుతుంది కానీ నిద్ర పడుతున్న టైంలో మనం ఏం చేస్తున్నాము మొబైల్ తీసుకెళ్లి బెడ్ మీదకి తీసుకెళ్తున్నాము మొబైల్ చూస్తూ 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 టైం కూడా తెలియనంత సేపు చూస్తూనే ఉంటాం మనం అరే పన్నెండు వంటి గంట అవుతుందంటే అరే టైం అవుతుంది పొద్దునే లేగాలన్న భయంతో మొబైల్ పక్కన పెట్టి పడుకుంటాం అలాగా మొబైల్ అధికంగా యూజ్ చేయడం వల్ల ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ జనాలలో ఈ నిద్రలేని సమస్య వస్తుందండి సో మనకి తెలుసు సమస్య ఎందుకు వస్తుంది అనేది ఆ తెలిసి తెలిసి మనం తప్పు చేసి ఆ తప్పు చేసి ఎన్ని రకాల రోగాలు తెచ్చుకోవాలి అవసరమా సో నేను ఒక్కటే అడుగుతాను చాలా మందికి నిద్రలేమి సమస్య మీకు నిజంగానే ఏదైనా డెఫిషియన్సీ కొంతమందిలో నిజంగానే మనము మాట్లాడుకుంటే కొంతమందిలో కొన్ని డెఫిషియన్సీస్ మెగ్నీషియం బీ బీటువల్ కానీ డి విటమిన్ కానీ ఐరన్ కానీ సో ఈ డెఫిషియన్సీస్ వల్ల మనకి కొంతమందికి హండ్రెడ్ పర్సెంట్ నిద్ర రాదు కొంతమందిలో డెఫిషియన్సీస్ ఏమి ఉండవు ప్రాపర్ గా ఉంటారు అన్ని కానీ ఓన్లీ ఈ అలవాటు ఎక్కువ అయిపోవడం వల్ల మొబైల్ యూజింగ్ దానివల్ల నిద్ర రాదు వాళ్ళ మొబైల్ యూజింగ్ వల్ల మీకు నిద్రలేమి సమస్య వస్తే దయచేసి మొబైల్ ఆపండి ఒక నిద్ర అనేది ఎన్నో రకాల పెద్ద పెద్ద రోగాలు రావడానికి కారణమైనప్పుడు మనం కొన్ని అలవాట్లు మార్చుకుంటే హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయొచ్చు మనం లేదు అంటే అన్హెల్దీ గానే ఉంటాం ఇప్పటికీ సో కాబట్టి మనం ఇంకొక పాయింట్ ఏమనుకున్నాం నిద్ర లేని సమస్య అనేది ఒకటి మొబైల్ అధికంగా యూజ్ చేసే వాళ్ళల్లో ఒక మొబైల్ యూజ్ చేయట్లేదు మేడం మేము అసలు నైన్ కి పడుకున్న బెడ్ మీద పన్నెండు గంటలకు నిద్ర పడుతుంది అనుకున్న వాళ్ళకి మాత్రం డెఫినెట్ గా బ్యూటిఫల్ గానీ ఐరన్ గాని ఎస్పెషల్లీ మెగ్నీషియం డెఫిషియన్సీ అధికంగా ఉంటది అలాంటి పళ్ళలో పిస్తా పప్పు ఉంటుంది కదా రోజు నాలుగైదు పొద్దున పొద్దునపూట నానబెట్టేసేయండి డిన్నర్ బై సిక్స్ థర్టీ కలా తినేసేయాలి నేను ఒకటే అంటాను చాలా మంది పడుకోవడానికి పడుకుంటారు చాలా మంది కానీ డిస్టర్బ్డ్ స్లీప్ మీరు గమనిస్తే వీళ్ళు పడుకుంటారు కానీ మధ్యలో చిన్న సౌండ్ కి మెలుగు వచ్చేయడము లేదంటే ఒకవేళ జస్ట్ కొంతమందికి మనం యూరిన్కి వెళ్ళడానికి లెగిస్తే అంతే నిద్ర నిద్రే పట్టదు వీళ్ళకి చిన్న చిన్న డిస్టర్బెన్స్ వల్ల నిద్ర లెగిస్తాము లేదంటే రాత్రంతా కలలే ఉంటాయి అంటే ప్రాపర్ స్లీప్ ఉండదు వాళ్ళలో ఇలాంటి వాళ్ళకి ఎందుకంటే ఈ సమస్య ఎందుకు వస్తుంది అంటే అంటే తిన్న వెంటనే నిద్రపోతారు వీళ్ళు అలా అస్సలు చేయొద్దు మనం పడుకోవడానికి త్రీ అవర్స్ ముందు పొట్టకనేది కొద్దిగా ఖాళీగా ఉండాలి కొంతమందికి ఒక ఆలోచన ఉంటది కడుపు నిండా తింటేనే నిద్ర వస్తుంది అస్సలు అది కానే కాదండి కడుపు నిండా తింటే అలా కడుపు నిండా తిని నిద్రపోయి లేచే వాళ్ళకి రకరకాల రోగాలు ఉంటాయి అది ఒక అలవాటు చేసేసుకుంటారు అనమాట మనము సిక్స్ సిక్స్ థర్టీ కల్లా డిన్నర్ ఫినిష్ చేయాలండి హండ్రెడ్ పర్సెంట్ ఒక హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి బరువు పెరగకూడదు అంటే లేని సమస్యలు రావద్దు కాన్స్టిపేషన్ ప్రాబ్లం రావద్దు ఏ డెఫిషియన్సీస్ రావద్దు అంటే మాత్రం ఎర్లీ డిన్నర్ అంటే తొందరగా మనము డిన్నర్ ని ముగించాలి లేదు లేట్ గా అంటే లే సమస్యలు అనేవి తొందరగా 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 వచ్చేస్తాయనమాట సో ఎర్లీ డిన్నర్ చేసి డిన్నర్ తర్వాత పల్చటి మజ్జిగ తాగడం ఆ మధ్యలో కొద్ది జీరకర పొడ కలిపి తాగితే ఈజీ డైజెషన్ అవుతుంది అప్పుడు మనం పొద్దున నానబెట్టాము కదా పిస్తా పప్పులు నాలుగైదు అది మనం పడుకోవడానికి వన్ వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటారు అంటే మనం నైన్ థర్టీ కల బెడ్ ఎక్కుతున్నాం అంటే బై ఎయిట్ థర్టీ కలా తినేసాను పిస్తా పిస్తాలో ప్రాపర్ న్యూట్రిషన్ ఉంటుంది నానబెట్టిన పిస్తాను తింటే మనం తిన్నాం అనుకోండి మంచి గాఢమైన నిద్రపడుతుంది హండ్రెడ్ పర్సెంట్ నిద్ర పడుతుంది అండి ఒకవేళ కొంతమందిలో డైలీ పిస్తా ఇది కూడా అలవాటు చేసుకోవద్దు కొంతమంది బనానాలో కూడా మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది పొటాషియం ఎక్కువ ఉంటది కాబట్టి మనము బనానా తినడం వల్ల కూడా మంచి నిద్ర పడుతుంది అది కూడా పెద్ద బనానా కాకుండా చిన్న చక్కరకేలి బనానాస్ ఉంటాయి కదా అవి తీసుకున్నా కూడా మంచి నిద్ర పడుతుంది ఇంకొక ఆప్షన్ ఆవు పాలు దొరుకుతాయా ఆవు పాలల్లో ప్యూర్ ఆవు పాలు దొరికితే ఇంత బెల్లం ముక్క వేసుకొని తాగండి మంచి నిద్ర పడుతుంది ఎందుకు నాలుగైదు టిప్స్ చెప్తున్నానంటే మీకు ఏది అవైలబుల్ గా అది చెయ్యండి మీరు ఒకటి నిద్ర అనేది రకరకాల వీడియోలు చూసి ఇవి చేయాలి అవి చేయాలి అవి చేయాలి ఇవి చేయాలి అని అన్ని ఫాలో అయ్యి ఏది చేయక ఇంకా ఇంకా ఏది చేసినా నిద్ర పట్టదు ఒక మొబైల్ చూసుకుంటే అలవాటు చేసుకొని రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు సో బేసికలీ నిద్ర ఎందుకు రాదు అంటే ఓన్లీ హండ్రెడ్ పర్సెంట్ ఈ రీజన్ ఇంకో రీజన్ డెఫిషియన్సీ ఆ డెఫిషియన్సీస్లో లో మనకు కాల్షియం పాలన దొరుకుతుంది మనకి మెగ్నీషియం పిస్తాల దొరుకుతుంది పొటాషియం మనకి బనావలు దొరుకుతుంది చూస్తారా మనం మాట్లాడుకున్న నాలుగైదు రెమిడిలో కూడా అన్ని సంపూర్ణమైన విటమిన్స్ మినరల్స్ ఉంటాయి కాబట్టి మన నిద్రకి ఏవైతే లేకపోవడం వల్ల నిద్ర రాదు అవి ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి న్యూట్రిషన్ పరంగా మనకు ప్రాపర్ స్లీప్ పడుతుంది కాబట్టి న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ మనం త్రో ఫుడ్ లో చూసుకున్నాము అండ్ మనము పడుకోవడానికి త్రీ అవర్స్ ముందు తినేయాలి అండ్ చాలా ఇంపార్టెంట్ మనము ప్రతి రోజు పొద్దున్నే లేట్ గా పడుకుంటున్నాము లేట్ గా లేకొస్తాము జీరో ఫిజికల్ యాక్టివిటీ మనిషి అలిసిపోవడానికి ఛాన్సెస్ లేవు కాబట్టి మనిషి మనిషికి ఒక ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి పొద్దులేచాక ఒక చిన్న యోగా చాలా మంది మోకాల నొప్పులు ఉన్నాయి బ్యాక్ పెయిన్ ఉన్నాయి మేము చేయలేము మేడం ఆసనాస్ అంటుంటారు ఆసనాస్ అంటే కూర్చొని గంట సేపు మ్యాట్ మీద కూర్చొని చేయడమే కాదు మనం చేసే ప్రతి మూమెంట్ లో ఇప్పుడు కూర్చొని ఉన్నారు మోకాళ్ళ నొప్పులు కూర్చొని చేతిలో వాడిని ఏదో ఒక మూమెంట్ చేయడం తక్కువ తినడం మూమెంట్ చేస్తూ ఉండడం కొంతమంది బాగా తినేసారంట తిన్న దాన్ని బట్టి యాక్టివిటీ కూడా బాగుండాలి మనం తింటున్నాము ఫుడ్ అంటే దాన్ని బట్టి ఫిజికల్ యాక్టివిటీ కూడా ప్రాపర్ గా ఉంటే మనం తినాలి లేదు మనం ఎక్కువ మోకాలు ఉన్నాయి మనం కదలలేకపోతున్నాము మనిషిని మూమెంట్ లేదు వాటిని మాకు నిద్ర పట్టడం అన్నప్పుడు చేతులు మూవ్మెంట్ చేయడం మెడ మూవ్మెంట్స్ చేయడం ఏదో ఒక మూమెంట్ ఫిజికల్ యాక్టివిటీ మెడ తిప్పడం ఏదో ఒకటి చేస్తూ ఉండాలన్నమాట అలాగా మనము తినే ఆహారం మీద ఉంటది తాగే వాటర్ మీద ఉంటది చేసే ఫిజికల్ యాక్టివిటీ మీద కూడా ఉంటది మనం నిద్ర రావాలా లేదనేది అలా చేసుకుంటూ ప్రతిరోజు ఒక అట్లీస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ హాఫ్ అన్ అవర్ అయినా యోగా చేయండి మంచి టైం ఉంటే వన్ అవర్ యోగా చేసి ఇంకా బ్రహ్మాండం అసలు మంచి నిద్ర పడుతుంది సో కాబట్టి అలా పొద్దున్నే తొందర లేవుస్తాము తొందర పడుకుంటే అది కూడా తొందర పడుకోవాలంటే మనం చిన్న చిన్న రెమెడీస్ చేయాలన్నమాట సో దాంతోపాటు న్యాచురోపతిలో బెస్ట్ వే హాఫ్ బకెట్ వెనెల్లో ఇంత ధనియాలు వేసుకుని కాళ్ళు పెట్టుకోండి పది నిమిషాలు హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను విత్ ఇన్ ఫోర్ టు ఫైవ్ డేస్ మీరు ప్రాపర్ గా చేయండి నిద్ర పట్టకపోతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ మంచి నిద్ర పడుతుందండి అండ్ వెరీ ఇంపార్టెంట్ పడుకోవడానికి త్రీ అవర్స్ ముందు తినాలి మనకు మనం అనుకోండి మనము అరే మనం నిద్ర పట్టట్లేదు దీనివల్ల ఎన్ని సమస్యలు వస్తాయా ఇవి రాకుండా మనం చిన్న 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 చిన్నవి ఫాలో అయితే ఒక నిద్రే కాదు ఎన్నో రకాల సమస్యలు రాకుండా మనం కాపాడుకోవచ్చు కదా అని చిన్నగా చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఒక రోజు అవ్వదు ఒక ప్రతిరోజు కొద్దిగా వన్ వీక్ పడుతుంది కొంతమందికి వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది వన్ మంత్ అయిపోతే మంచి నిద్ర పడుతుంది అనుకోండి ఇవి ఈజీ అయిపోతాయి డైలీ లైఫ్ స్టైల్లో మనం తినడం ఎలాగో పోటపోటకి ఇలా వేయ కాలు పెట్టుకోవడం పది నిమిషాలు ధనియాలు వేసుకుంటే ఆక్యూప్రెడ్ పాయింట్ స్టిమ్యులేట్ అవ్వడం వల్ల మనిషి బాగా రిలాక్స్ అయిన నిద్ర బాగా పడుతుంది దీన్ని హార్డ్ ఫుడ్ బాత్ అంటారు అండ్ మనం మనిషి కూడా పగలంతా అలిసిపోయి వస్తామా అదే చవటతో బెడ్ ఎక్కి నిద్ర రాదు మనం కొద్ది గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసేసి బెడ్ ఎక్కి రూమ్ లైట్లు ఆపేసుకున్నా కూడా మంచి నిద్ర వస్తుంది సరే మనం ఒక్క డిసీజ్ ఒక చిన్న సమస్యని ఇన్ని రకాల సమస్యలు వస్తాయని చెప్పేసి మీకు ఏది కన్వీనియంట్ గా ఉన్నాయో అన్ని నా నాలుగైదు రెమెడీస్ చెప్పాను దగ్గర కొన్ని కొన్ని టిప్స్ చెప్పాను ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ చేయండి ఒక నిద్రే కాదు డైజెషన్ కి ఇంప్రూవ్ అవుతుంది బురువు తగ్గడానికి యూజ్ అవుతుంది హెల్దీగా హ్యాపీ లైఫ్ స్టైల్ లీడ్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది సో ఖచ్చితంగా చేయండి హెల్దీగా ఉండండి హ్యాపీగా నమస్కారం